హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో క్యారెట్ బీట్రూట్ దోశ ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ముందుగా మనం ఇది క్యారెట్ తురుముకునేది. ఇది నేను బండ మీద అయితే తీసుకున్నానండి. చాలా సింపుల్గా చక్కగా సన్నగా క్యారెట్ తురుము వస్తుంది. ఇలా దీంతో క్యారెట్ని ఒక క్యారెట్ని మంచిగా ఇలా సన్నగా వచ్చేదాంతో తురిమేసుకున్నామండి. మనం దోశలోకి కాబట్టి ఇలా సన్నగా తురుముకుంటేనే అది మనం వేయగానే చక్కగా వేడి తగిలి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు బీట్రూట్ని కూడా దీంతోనే నేను చిన్న ముక్క తీసుకున్నాను. ఒక పావు ముక్క బీట్రూట్లో పీల్ చేసేసుకుని తోలైతే తీసేసుకున్నాను. పీల్ తీసేసుకుని చక్కగా ఇది సన్నగా అయితే వస్తుందండి. చక్కగా తురుముతుంటే నాకు చాలా బాగా నచ్చింది. ఇలా తురుముకొని పెద్దగా హోల్స్ ఉన్నది ఉంటుంది, అదైతే చాలా పెద్ద పెద్ద ముక్కలుగా వస్తాయి. ఇలా సన్నగా తురుముకుంటే దోశలో వేసేటప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామందికి హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి కదండి. ఇలా దోశలు వేసుకునేటప్పుడే బీట్రూట్ క్యారెట్ వేసుకొని వేసుకున్నారనుకోండి, హెల్త్ ఇష్యూస్ రాకుండా మనకి ఓన్లీ పిండి పదార్థమే తింటున్నామండి. అలా కాకుండా మనకి ఫైబరు అన్ని రకాలుగా వెజిటబుల్స్ తినాలి కాబట్టి ఇప్పుడు కాళ్ళ నొప్పులు ఆ నొప్పులు ఈ నొప్పులు లేకుండా మహిళలందరికీ కూడా ఈజీ ప్రాసెస్లో క్యారెట్ బీట్రూట్ జ్యూసులు తీసుకునే కాకుండా ఇలా కూడా తినొచ్చు అనేసి నేను ఈ దోశ అయితే చూపిస్తున్నానండి. చక్క పైనుంచి తురుముకున్న క్యారెట్ బీట్రూట్ ఆనియన్స్ కూడా వేసేసుకున్నామండి. డైట్ చేసే వాళ్ళకు కూడా ఈ దోశ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మనం రా క్యారెట్ తినేదానికంటే ఇలా పీల్ చేసుకుని చక్కగా దోశ మీద వేసుకుని తిన్నారనుకోండి, హెల్త్కి చాలా చాలా మంచిది. వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు మూడు దోశలు తిన్నామనుకునే వాళ్ళు ఈ ఈ పైన వేసిన క్యారెట్ బీట్రూట్ వల్ల రెండు దోశలకే ఫిల్ అయిపోతుంది పొట్ట. అలా తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. కాబట్టి ప్రతి ఒక్క మహిళకి నేను చెప్పేది ఏంటంటే, చాలామందికి రక్తహీనత అయితే బాగా ఉంటుందండి ఇప్పుడు. అది పోవడానికి క్యారెట్ బీట్రూట్ ఇలాగా జ్యూస్ తీసుకోలేని వాళ్ళు ఇలా యూస్ చేసుకొని తినండి. అందుకనే నేను ఈ స్పెషల్గా క్యారెట్ బీట్రూట్ దోశను అయితే మీకు వేసి చూపిస్తున్నానండి. హెల్త్ పర్పస్ అంతేనండి. ఇది ఏముంది మాకు కూడా వచ్చు కదా అని ఫీల్ అవ్వద్దు. ఇలా తెలిసి యూస్ చేయకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు క్యారెట్ బీట్రూట్ గురించి. ఇలా తిన్నారనుకోండి పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చక్కగా తినేస్తారు. మనకి పిండి పదార్థంతో పాటు ఫైబర్ కూడా వస్తుంది. దాంతోపాటు విటమిన్స్ అన్ని రకాల కళ్ళకి మంచిది క్యారెట్ బీట్రూట్. రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా మంచిది, ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూసారు కదా, ఏమి ఏమి carrot బీట్రూట్ దోశ అయితే తినడానికి రెడీ అయిపోయిందండి. చూసారు కదా కలర్ఫుల్గా ఎంత మంచిగా కనబడుతుందో లోపల. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇదిగోండి టమాటా చట్నీ అయితే చేశాను నేను, చాలా బాగుంటుంది.